హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈ అమ్మవారు వారాహి అమ్మవారు నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. నాకైతే ఆ ఫోటోలు అలా ఏమీ లేదు, కానీ అంతా అమ్మవారే కదా, ఆ లక్ష్మీ అమ్మవారే అనుకుంటాను, కనకదుర్గ అమ్మవారు. అలా మనం ఎలా అనుకుంటే అలానే నేనైతే దీపం పెట్టుకున్నాను, పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, subscribe.
వందనాలు గైకొనుమా జగదేక మాత, వందనాలు గైకొనుమా జగదేక మాత, వారణాసి పురవాసి వారాహి మాత, వారాహి మాత, వందనాలు గైకొనుమా. శ్రీకరీ శుభకరీ శ్రీహరి ప్రాణేశ్వరి, శరణన్నా అభయమొసగు శ్రీలక్ష్మీ మాత, శ్రీలక్ష్మీ మాత. శ్రీకరీ శుభకరీ శ్రీహరి ప్రాణేశ్వరి, శరణన్నా అభయమొసగు శ్రీలక్ష్మీ మాత, శ్రీలక్ష్మీ మాత. విశ్వనాథుని ఇంటి ఆడపడుచు నీవమ్మా, విశ్వనాథుని ఇంటి ఆడపడుచు నీవమ్మ, వరములొసగి కరుణించు వారాహి మాత, వరములొసగి కరుణించు వారాహి మాత, వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా జగదేక మాత, వారణాసి పురవాసి వారాహి మాత, వారాహి మాత, వందనాలు గైకొనుమా. ఆషాఢ మాసమందు అమ్మవు నీవంటూ, ఆషాఢ మాసమందు అమ్మవు నీవంటూ, నవరాత్రి వేడుకలు చేసెదమోయమ్మ, చేసెదమోయమ్మ. ఆషాఢ మాసమందు అమ్మవు నీవంటూ, నవరాత్రి వేడుకలు చేసేమోయమ్మ, చేసేమోయమ్మ. దుష్ట శక్తుల ఆటలు కట్టించును మాయమ్మ, దుష్ట శక్తుల ఆటలు కట్టించును మాయమ్మ.
దయతోడ బ్రోచి మమ్ము దీవించు మమ్మ, దీవించు మమ్మ. వందనాలు గైకొనుమా జగదేక మాత, వారణాసి పురవాసి వారాహి మాత, వారాహి మాత వందనాలు గైకొనుమా.
జై వారాహి మాత.